aha emi ruchi అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు Mutton curry అయితే చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా అయితే ఎక్కువ మంది కుడకను అలాగే వేసుకుంటారు, అంటే కాల్చకుండా డైరెక్ట్గా మిక్సర్ చేసుకొని చేసుకుంటారు. అలా కాకుండా ఇలా మంచిగా కాల్చుకొని, అప్పట్లో అయితే అగ్గి నిప్పుకల్లో కాల్చుకొని దంచుకునేటోళ్ళు, ఇప్పుడైతే గ్యాస్ పైన కాల్చి ఇట్లా రోట్లో దంచుకొని వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా మెత్తగా రోట్లో దంచుకోండి. తర్వాత మనం హాఫ్ కేజీ మటన్కి ఒక ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు రెండు, ఇలాచీలు రెండు. మీకు మసాలాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను ఎప్పుడైనా ఎక్కువ వేయను కాబట్టి తక్కువనే వేసిన. ఇప్పుడు ఒక ఐదారు మిర్చీలు తాలింపుకి వేసుకోండి. కొంచెం కచ్చపచ్చ దంచుకునే ఎల్లిగడ్డ కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత రెండు ఆనియన్స్ రెండు రెండు ఆనియన్స్ సన్నం కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్ అయితే వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో వేస్తే ఏంటంటే మాడకుండా ఉంటుంది. తర్వాత ఫస్ట్ అయితే బోన్స్ని మంచిగా కడుక్కొని ఫస్ట్ బోన్స్ వేసుకోవాలి మంచిగా ఉడకడానికి. పసుపు వేసేసి బోన్స్ ఇందులో వేసేసి బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా వేయాలి ఉడికేటప్పుడు బోన్స్. వీటిని బాగా కలుపుకొని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొన్ని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత మనము మటన్ని బాగా కలుపు బోన్లెస్ ఇది దీన్ని బాగా కడుక్కొని అదొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత దీన్ని వేసుకోవాలి. దీన్ని తర్వాత ఎందుకు వేసుకోవాలంటే బోన్స్ ముందుగా వేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత మటన్ని వేసుకోవాలా. అయితే బోన్స్ మంచిగా ఉడికి ఉడుకుతాయి, రెండు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఒక మూడు టమాటాలు కోసుకోండి. మీకు మీ క్వాంటిటీకి సరిపడా కోసుకోండి. మీకు సూప్ ఎక్కువ కావాలి అంటే టమాటాలు ఎక్కువ ఉండాలి, కుడకపొడి ఎక్కువ ఉండాలి. కొన్ని వాటర్ వేసుకొని ఈ కుడకపొడి టమాటాలు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి సూప్ ఎక్కువగా పెట్టుకునే వాళ్ళైతే ఇలా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసిన నేను, మీకు సరిపడా మీరు వేసుకోండి. ఒక టూ స్పూన్ ధనియా పౌడర్, మళ్ళీ వన్ స్పూన్ సాల్ట్, మీకు టేస్ట్కి తగ్గట్లు మీరు వేసుకోండి. నేను మాకు సరిపోయేంత అయితే వేసిన.
ఇప్పుడు మనం రోట్లో సన్నగా దంచుకున్న కుడక పొడి, మనకు curry చిక్కగా కావాలనుకుంటే కుడక పొడి కారం ఎక్కువగా వేసుకుంటే, కుడక పొడి ఎక్కువ వేసుకున్నప్పుడు కారం కూడా మళ్ళీ పడుతుంది దానికి. అందుకనే రెండు కరెక్ట్గా వేసుకుంటేనే మనకు చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని ఒక కొన్ని వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మీకు సరిపడా వేసుకోండి. నేను టూ గ్లాసెస్ అయితే వేసిన. వేసుకొని దీన్ని బాగా ఉడికించాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మీడియం టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసుకోండి. లాస్ట్లో నేను కొవ్వు వేస్తున్నాను. కొవ్వు అయితే లాస్ట్లో వేసుకోవాలి, అయితేనే curry బాగుంటుంది. లేదంటే కొవ్వుతో మొత్తం గట్టి పడిపోతుంది ముందుగా ముందే వేస్తే. అందుకని కొవ్వు లాస్ట్లో వేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికించిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోండి. ఇప్పుడు ఈ మటన్కి బిర్యానీ అన్నం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీ అన్నం అయితే చేసిన నేను.
Aha emi ruchi అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ముక్క కూడా చాలా బాగా ఉడికింది చూడండి. ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.